Hi friends, welcome to Orey Macha YouTube channel. Champion trophy two thousand twenty ఫైవ్లో వచ్చేసరికి మన టీమిండియా దుబాయ్ వేదిక అయితే ఆడుతుంది మ్యాచ్లు మాత్రమైతే. ఇప్పటి వరకు మన దుబాయ్ పిచ్ల పైన మన టీమిండియా రికార్డు ఎలా ఉంది, ఏ విధంగా ఉంది, అద్భుతంగా ఉందా లేదా అనే వాటి గురించి పూర్తి డీటెయిల్ తెలుసుకునే ముందు మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినాం మీకు నోటిఫికేషన్ వస్తుంది. Champion trophy two thousand twenty five వచ్చేసరికి పాకిస్తాన్ వేదికగా ఫిబ్రవరి పంతొమ్మిది నుంచి మార్చి తొమ్మిది వరకు అయితే జరగబోతుంది. ఇప్పటికే తొలి మ్యాచ్ అయితే సక్సెస్ఫుల్గా అయితే కంప్లీట్ కావడం జరిగింది. తొలి మ్యాచ్లో పాకిస్తాన్ వర్సెస్ న్యూజిలాండ్ మధ్య మ్యాచ్ జరిగింది. మ్యాచ్ వచ్చేసరికి పాకిస్తాన్ పైన న్యూజిలాండ్ అద్భుతమైన విజయం అయితే సాధించింది. పాకిస్తాన్ మాత్రం అయితే చిత్తు చిత్తుగా ఓడిపోయిందని కూడా చెప్పుకోవచ్చు. ఈ రోజు వచ్చేసరికి మా టీమిండియా బంగ్లాదేశ్తో అయితే తలబడబోతుంది దుబాయ్ వేదికగా. ఈరోజు మధ్యాహ్నం రెండు గంటల ముప్పై నిమిషాలకైతే ఈ మ్యాచ్ అయితే ప్రారంభం కాబోతుంది. ఆ తర్వాత చూసుకుంటే మన టీమిండియాకి వచ్చేసరికి ఫిబ్రవరి ఇరవై మూడున పాకిస్తాన్తోనైతే తలబడబోతుంది. ఆ తర్వాత చూసుకుంటే మార్చి రెండున న్యూజిలాండ్తోనైతే తలబడబోతుంది. అయితే మన టీమిండియా ఆడే అన్ని మ్యాచ్లు వచ్చేసరికి దుబాయ్ వేదిక అయితే జరుగుతున్నాయి. దుబాయ్ పిచ్ల పైన మన టీమిండియా రికార్డు ఎలా ఉంది, ఏ విధంగా ఉంది అని ఒకసారి చూసుకుంటే దుబాయ్ పిచ్ల పైన టీమిండియాకి అయితే చాలా అంటే చాలా మంచి రికార్డు ఉందని చెప్పుకోవచ్చు. అన్ని ఫార్మాట్లో కలిసి ఇప్పటి వరకు దుబాయ్ వేదిక పదిహేను మ్యాచ్లు ఆడిన టీమిండియా అందులో పది విజయాలు, అదేవిధంగా నాలుగు ఓటములతోనైతే మంచి రికార్డ్ అయితే ఉందని చెప్పుకోవచ్చు. ఈ విధంగా ఒక మ్యాచ్ మాత్రం అయితే ఫలితం తేలకుండా అయితే ఉండిపోయింది. ముఖ్యంగా వన్డేలో చూసుకుంటే టీమిండియాకి అయితే తిరుగులేదని కూడా చెప్పుకోవచ్చు. ఇప్పటి వరకు దుబాయ్ వేదిక ఆడిన ఆరు వన్డేలు ఐదింట్లలో గెలవడం జరిగింది. ఒకే ఒక మ్యాచ్ మాత్రం అయితే టై అవడం జరిగింది. champion trophy కూడా వచ్చేసరికి ఓడిఐ ఫార్మాట్లోనే జరుగుతుంది. ఓడిఐ ఫార్మాట్లో ఇప్పటికే మన దుబాయ్ వేదిక జరిగిన మ్యాచ్లో టీమిండియా మంచి ప్రదర్శన కనబరిచింది, మంచి విజయాలు అయితే అందుకుంది. సేమ్ ఇప్పుడు అదే ఓడిఐ ఫార్మాట్లో జరుగుతుంది కాబట్టి టీమిండియాకి అయితే చాలా అంటే చాలా అడ్వాంటేజ్ అయితే ఉండే అవకాశం అయితే కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. అదేవిధంగా మన టీమిండియాకి అయితే మరొక అడ్వాంటేజ్ అయితే ఉండడం జరిగింది. టీమిండియా లీగ్ దశ మ్యాచ్ వచ్చేసరికి ఒకే వేదిక పైన ఆడనుంది. ఇది అలా ఆడడం వల్ల టీమిండియాకి అయితే ఎలా ఆడాలి, ఏ విధంగా ఆడాలి అనేది అయితే ఫుల్ కాన్ఫిడెన్స్ కూడా ప్లేయర్లకు అయితే రావడం జరిగింది. ఇది ఇది టీమిండియాకి అయితే కొంచెం అడ్వాంటేజ్ అయితే మారనుందని చెప్పుకోవచ్చు. ఛాంపియన్ ట్రోఫీలో చూసుకుంటే టీమిండియా మొత్తం ఐదు మ్యాచ్లు అయితే ఆడనున్నాయి. గ్రూప్ దశలో మూడు మ్యాచ్లు, సెమీఫైనల్ ఒక మ్యాచ్, ఫైనల్ మ్యాచ్ ఒక మ్యాచ్. ఇవి ఐదు మ్యాచ్లు వచ్చేసరికి ఒకే పిచ్ పైన ఆడే అవకాశం అయితే కనిపిస్తుంది. గ్రూప్ దశలో మ్యాచ్లో మాత్రం టీమిండియా విజయం సాధిస్తే సెమీస్ వెళ్తుంది, సెమీస్లో విజయం సాధిస్తే ఫైనల్ వెళ్తుంది. అన్ని మ్యాచ్లు కూడా నాకౌట్ మ్యాచ్ లాగా ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. ఒకే మ్యాచ్లో ఓడినా కానీ champion trophy నుంచి అయితే టీమిండియా అయితే బయటకు వచ్చినట్టయితే లెక్క అని కూడా చెప్పుకోవచ్చు. అందుకే ప్రతి మ్యాచ్లో కానీ టీమిండియా విజయం సాధిస్తే ఈజీ అంటే ఈజీ ఈసారి అయితే కప్పు గెలిచే అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయి. ఎందుకంటే దుబాయ్ పిచ్ల పైన టీమిండియాకి మంచి రికార్డు ఉండడం జరిగింది. అదేవిధంగా ఒకే పిచ్ పైన మన టీమిండియా మాత్రమే అన్ని మ్యాచ్లు అయితే ఆడనుంది. ఇది ఒక అడ్వాంటేజ్ అయితే ఉండడం జరిగింది. మరి చూద్దాం బంగ్లాదేశ్తో జరగబోయే మ్యాచ్లో టీమిండియా ప్రదర్శన ఎలా ఉంటుంది, ఏ విధంగా ఉంటుందని అయితే నెక్స్ట్ వీడియోలో చూసుకుందాం. అయితే బంగ్లాదేశ్తో జరగబోయే మ్యాచ్లో మరి టీమిండియా యొక్క ప్లేయింగ్ లెవెన్ ఎలా ఉండబోతుంది ఒకసారి చూసుకుంటే captain Rohit Sharma, vice captain Shubman Gill వీళ్ళిద్దరు మాత్రం ఓపెనింగ్ పొజిషన్లో అయితే బరిలో దిగనున్నారు. వన్ డౌన్గా చూసుకుంటే విరాట్ కోహ్లీ, ఆ తర్వాత శ్రేయస్ అయ్యర్, కేఎల్ రాహుల్, హార్దిక్ పాండ్యా, రవీంద్ర జడేజా మిడిల్ ఆర్డర్ పొజిషన్లో అయితే రానున్నారు. ఆ తర్వాత అక్షర్ పటేల్, కుల్దీప్ యాదవ్, అర్ష్దీప్ సింగ్, మహమ్మద్ షమి వచ్చేసరికి మిగతా పొజిషన్లో అయితే బరిలో దిగనున్నారు. ఓవరాల్గా టీమిండియా యొక్క ప్లేయింగ్ లెవెన్ మాత్రమైతే ఈ విధంగానే ఉందని చెప్పుకోవచ్చు. మరి ఇదే ప్లేయింగ్ లెవెన్లో బరిలో దిగి టీమిండియా బంగ్లాదేశ్పై అద్భుతమైన విజయం సాధించి ఈ విజయంతోనే champion trophy ప్రారంభిస్తుందా లేదా ఓటమితో ప్రారంభిస్తుందా అని అయితే మరికొద్ది గంటలు అయితే వెయిట్ చేయాల్సిందే. ఇప్పుడు క్లియర్ కట్గా అయితే మరొక వీడియో చేసి అయితే అప్లోడ్ చేస్తాను. అంతవరకు మీకు ఈ వీడియోగా నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం అయితే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసాం మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్ శంభో శంకర. Thank you.